భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఆ వ్యక్తి ఎవరో తెలుసా? మరి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారతదేశ తొలి మహిళా సంఘ సంస్కారిణి సావిత్రిబాయి పూలే. సమాజంలోని కులతత్వం, పురుషాధిక్యత ధోరణులు కలిగిన చాలా మంది పండిత మేధావులందరికీ కూడా సావిత్రిబాయి కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ సావిత్రిబాయి ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. భారతదేశ తొలి మహిళా సంఘ సంస్కారిణి సావిత్రిబాయి పూలే సమాజంలోని కులతత్వం, పురుషాధిక్యత ధోరణులు కలిగిన చాలా మంది పండిత మేధావులందరికీ కూడా సావిత్రిబాయి కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ సావిత్రిబాయి ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి. స్త్రీల విముక్తి కోసం అహర్నిశలు శ్రమించిన నాయకి, గొప్ప రచయిత్రి. కులం, పితృస్వామ్యంపై కలం యుద్ధం నడిపిన కవయిత్రి. యుక్త వయసులోనే తన సౌఖ్యాలను వదులుకొని శూద్రులకు, దళితులకు పాఠశాలలు నడిపిన గొప్ప మానవీయ స్త్రీల మతాలకు అతీతంగా విద్యను అభ్యసించడం సహజమైన హక్కు ఉంటుందని, అందుకే అందరూ చదవాలి, అందరూ సమానంగా బ్రతకాలి అని అనునిత్యం తపించిన సామాజిక విప్లవ మాతృమూర్తి సావిత్రిబాయి. నాటి నేటి సమాజంలో సావిత్రిబాయి ప్రాముఖ్యత చాలా గొప్పది. ఆమె తన భర్తకు తోడు నీడగా నడవటం మాత్రమే కాక స్వయంగానే ఆమె సామాజిక విప్లవ మాతృమూర్తి. ఎన్నో అవరోధాలను అధిగమిస్తూ గొప్ప సృజనాశీలిగా, స్ఫూర్తిదాయినిగా ఎదిగిన నాయకురాలు. పంతొమ్మిదవ శతాబ్దంలో ఆమె సాగించిన కృషి ముందు కులం, వర్గం, లింగ వివక్ష వంటి శక్తులన్నీ తలవంచక తప్పలేదు. విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తూ అనేక ఉద్యమాలు నడిపారు. వితంతువులకు వివాహాలు నిర్వహించారు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలోని సతారా జిల్లా నమ్రాంలో సావిత్రిబాయి జన్మించింది. తొమ్మిదేండ్ల వయసున్న జ్యోతిరావు పూలేను వివాహమాడింది. నిరక్షరాస్యులుగా ఉన్న సావిత్రిబాయికి భర్త జ్యోతిరావు పూలే మొదటి గురువు. విద్యాదానం నేర్పి సామాజిక ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. పద్దెనిమిది వందల నలభై ఏడు నాటికి భర్తతో కలిసి శూద్ర కులాల బాలికల కోసం పూణేలో మొదటి పాఠశాల ప్రారంభించారు. ఈ పాఠశాల నడపటం ఉన్నత అగ్రవర్ణాలకు నచ్చలేదు. దీంతో సావిత్రిబాయిపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు. పాఠశాలకు నడిచే దారిలో ఆమెపై బురద చల్లటం, రాళ్లు విసరటం, అసభ్య పదజాలాన్ని వాడటం వంటివి చేసేవారు. బురదతో మలినమైన చీరను పాఠశాలకు వెళ్ళిన తర్వాత మార్చుకొని మరలా వచ్చేటప్పుడు బురద చీరను కట్టుకొని వచ్చేది. ఎవరైనా అడిగినప్పుడు ధైర్యంగా నా విధులను నేను నిర్వహిస్తున్నాను అని చెప్పేది. అయినా రోజు వేధింపులకు విసికి ఒకరోజు ఒకటి చెంప పగలగొట్టింది. పట్టువీడక వారు సాగించిన విద్యా ఉద్యమానికి తక్కువ కాలంలోనే సహకారం, గుర్తింపు లభించాయి. ఒక ముస్లిం వ్యక్తి తన ఇంటిని బడికి కేటాయించాడు. కొంతమంది పుస్తకాలు సేకరించి మోరో విఠల్ వాల్వేకర్ దియోదా వంటి ప్రముఖులు పాఠశాల నిర్వహణకు సహకరించారు. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మరలా పాఠశాల ప్రారంభించారు. బాలికల చదువు కోసం, విద్యాభివృద్ధి కోసం సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేసింది. పిల్లల్ని కనాలనే కోరికను త్యజించి ప్రపంచమే ఇల్లుగా చేసుకుని అనాథల్ని, అక్రమ సంతానంగా పుట్టి రోడ్ల పాలైన బిడ్డల్ని తన బిడ్డలుగా చేసుకుంది సావిత్రిబాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో కుల వ్యతిరేక ఉద్యమాల్లో, స్త్రీ హక్కుల పోరాటంలో సావిత్రిబాయి నిర్వహించిన పాత్ర మరువలేము. నాటి సామాజిక ఉద్యమాలలో నాయకత్వ స్థానంలో నిలిచిన ఏకైక మహిళ సావిత్రిబాయి. బ్రాహ్మణీయ ఆధిపత్య వర్గాల చేతిలో ఉద్యమాలకు ప్రత్యామ్నాయంగా సాగిన పోరాటాల్లో శూద్రుల పక్షపాతిగా అగ్రభాగాన నిలిచి మహిళలను చైతన్యవంతులను చేశారు. పద్దెనిమిది వందల యాభై రెండులోనే మహిళా సేవ మండల పేరిట మహిళా సంఘాన్ని స్థాపించారు. వితంతువుల పట్ల వివక్ష, అక్రమ సంతానం పేరిట శిశువుల హత్యలకు వ్యతిరేకంగా వివిధ పోరాటాలు నడిపారు. అనాథ బాలలు, శూద్ర బాలికలు అందరూ తమ బిడ్డలను భావించారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ఒక బ్రాహ్మణ వితంతు బిడ్డను పూలే దంపతులు దత్తత పుత్రుడిగా స్వీకరించారు. ఒక బ్రాహ్మణ వితంతు గర్భవతిగా కాగా ఆత్మహత్యకు ప్రయత్నించిన ఆమెను పూలే దంపతులు రక్షించి ఆమెకు కలగబోయే బిడ్డను తాము పెంచుతామని భరోసా ఇచ్చి పుట్టిన ఆ బిడ్డకు యశ్వంత్ అను పేరు పెట్టి డాక్టర్ని చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులోనే సత్యశోధన సమాజం మహిళా విభాగం పేరిట కులాంతర వివాహాలు అనేకం జరిపించారు. భార్యను కోల్పోయిన ఒక యువకుడికి తన స్నేహితురాలి బిడ్డతో పెండ్లి చేశారు సావిత్రిబాయి. పురోహితుడు లేకుండా ఒక వివాహం జరపడం చరిత్రలోనే మొదటిసారి. భారతదేశ చరిత్రలోనే ఎన్నదగిన సామాజిక విప్లవకారుడిగా కీర్తించబడ్డ జ్యోతిరావు పూలేకి అన్ని రకాలుగా తన అండదండలనిచ్చి భర్తతో పాటు తాను కూడా అన్ని కష్టాల్ని, అవమానాల్ని సహించింది సావిత్రిబాయి. ప్రపంచ చరిత్రలోనే భర్తతో పాటు ఉద్యమ జీవితంలో కలిసి నడిచిన ఆదర్శ సహచరిగా ఆమె నిలిచిపోయింది. తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి విద్యా బోధనకు, బాలికలకు అంకితమైంది. సాంఘిక దురాచారాల నిర్మూలన కోసం పెద్దలతో ఘర్షణ పడవలసి వచ్చినా బెదరలేదు. వితంతువులకు శిరోమండనం చేయబోతుంటే చురకులను చైతన్యవంతులను చేసింది. అనాథ స్త్రీలకు, పిల్లలకు శరణాలయాలు, ఆశ్రమాలు ఏర్పాటు చేసింది. సత్యశోధక సమాజంలో మహిళా విభాగాలను ఏర్పాటు చేసి కులాంతర వితంతు వివాహాలు జరిపించింది. పద్దెనిమిది వందల తొంభైలో భర్త జ్యోతిరావు పూలే మరణిస్తే అంత్యక్రియలు జరిపే సందర్భంలో బంధువులు, దత్తపుత్రులు ఘర్షణ పడుతుంటే తానే చితికి నిప్పు అంటించి అంత్యక్రియలు పూర్తి చేసింది. పద్దెనిమిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో సంభవించిన తీవ్ర కరువు, ప్లేగు వ్యాధి మహారాష్ట్ర జనజీవనాన్ని అతలాకుతలం చేశాయి. ఈ పరిస్థితుల్లో కరువు ప్రాంతాల్లోని దళితులు, పేదలకు జోలు పట్టి విరాళాలు సేకరించి అందించారు. ప్లేగు వ్యాధి సోకిన పేదలకు దగ్గరుండి సేవలు అందించారు. పద్దెనిమిది వందల తొంభైవ దశకంలో ప్లేగు వ్యాధి బారిన పడిన పిల్లల కోసం వైద్య శిబిరాలు నిర్వహించింది.
దుర్భరమైన కరువు పరిస్థితుల్లో కూడా రోజుకు రెండు వేల మంది పిల్లలకు భోజనాలు పెట్టించింది. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరం మార్చి పదిన ఒక పిల్లవాడికి సేవ చేస్తుండగా ఆమెకు ఆ వ్యాధి సోకి మరణించింది. సావిత్రిబాయి పూలే గొప్ప కవి, రచయిత, చక్కటి ఆలోచనలు, త్యాగం, సేవ, నిబద్ధత కలిగిన మహిళ. పద్దెనిమిది వందల యాభై నాలుగులో కావ్య పూలే అనే ఒక కవిత సంపుటి రచించారు. అభంగ్ అనే రచన ఆనాటి సామాజిక పరిస్థితులకు అద్దం పట్టేలా ఉండేది. సూటిగా, సరళంగా ప్రకృతి వర్ణన, జానపద కళలు ప్రతిబింబించే కావ్య రచనలు చేశారు ఆమె. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో స్వాల్కే సి సుబోధ్ రత్నాకర్ పదకొండు పేరిట కవితా సంపుటిని ప్రచురించారు. పండుగలు, పబ్బాలు వంటి ఆర్భాటాల కోసం శక్తికి మించిన ఖర్చులు చేసి అప్పులు పాలయ్యే వాళ్లను విమర్శిస్తూ కర్ణ్ అనే వ్యాసం రాశారు. మూఢ విశ్వాసాలు ఆచరించినంత కాలం ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పు రాదని గుర్తించి హేతుబద్ధత కవితల్లో ప్రతిబింబించేవారు. క్రాంతిబాయిగా ప్రజలందరూ పిలుచుకునే సావిత్రిబాయి పూలే ఆధునిక భారతదేశ చరిత్రలో ధృవతారగా వెలిగిపోతూనే ఉంటుంది. మరి ఆమె గురించి ఎవరికి తెలియని చాలా సత్యాలు, నిజాలు మరి ఈనాటి మహిళలు తెలుసుకోవాలి. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తెలియచేయండి. చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.